బీఆర్ఎస్ తప్పకుండా విజయం సాధించి తీరుతుంది అనేటువంటి నమ్మకం నాకు కలుగుతా ఉంది. బీఆర్ఎస్ ఇలా మెదక్ జిల్లాను కేసీఆర్ గారు వారి నాయకత్వంలో ఎంతో అద్భుతంగా అభివృద్ధి చేసింది. మెదక్ జిల్లా అనే ఒక దశాబ్దాల కలను నిజం చేసిందే బీఆర్ఎస్ పార్టీ. ఇందిరాగాంధీ నుంచి ముప్పై నలభై ఏండ్లు కాంగ్రెస్ పార్టీ ఊరించి ఊరించి ఉసురు అనిపించింది. కానీ కేసీఆర్ గారు మెదక్ను జిల్లా చేస్తానని మాట ఇచ్చిండు, మెదక్ జిల్లా చేసి చూపిండి అలా కేసీఆర్ గారు. ఒక్క జిల్లా ఏంది అసలు మెదక్ రూపురేఖలు మార్చిందే బీఆర్ఎస్. బీఆర్ఎస్ రాకముందు వారం రోజులకు ఒక్కసారి నల్లా వస్తుండే మెదక్లో. మెదక్లో మంచినీళ్ళు ఐదు రోజులకు, ఆరు రోజులకు, ఏడు రోజులకు ఒక్కసారి నల్లా వస్తుండే. కానీ బీఆర్ఎస్ పార్టీ వచ్చినాక ప్రతి ఇంటికి స్వచ్ఛమైన మంజీరా జలాలు అందించింది బీఆర్ఎస్ పార్టీ. కలెక్టరేట్ ఎవరు కట్టింది? జిల్లా ఆఫీస్ ఎవరు కట్టింది? వంద పడకల ఎంసీహెచ్ ఆసుపత్రి ఎవరు తెచ్చింది? మెడికల్ కాలేజీ తెచ్చింది బీఆర్ఎస్ కాదా? పట్టణంలో అద్భుతమైన నాలుగు లైన్ల రహదారులు చేసి, డివైడర్లు పెట్టి, ఫుట్పాత్లు పెట్టి మెదక్ జిల్లా రూపురేఖలు మార్చింది బీఆర్ఎస్ పార్టీ కాదా? గణపురం కాలువలను కోట్ల రూపాయల డబ్బులతో గణపురం కాలువల్ని ఆధునీకరించింది బీఆర్ఎస్ పార్టీ కాదా? గణపురం కాలువలే కాదు, హల్దీ వాగు మీద, మంజీరా మీద పదుల సంఖ్యలో చెక్ డ్యాములు కట్టి నీళ్ళిచ్చింది ఎవరు? బీఆర్ఎస్ కాదా? ఏం చేసింది మీరు గతంలో? జిల్లా చేయకపోతిరి, చెక్ డ్యామ్ కట్టకపోతిరి, హల్దీ మీద కాలువల్ని ఆధునీకరించకపోతిరి, మంచి నీళ్ళు ఇవ్వకపోతిరి, రైతులకు కరెంట్ ఇవ్వకపోతిరి, ఇవన్నీ చేసింది బీఆర్ఎస్ కదా. అరే మెదక్లో అద్భుతమైన రైతు బజార్ కట్టింది ఎవరు? బీఆర్ఎస్ కాదా? ఇలా రైతు బజార్ కట్టింది కూడా బీఆర్ఎస్. గ్రంథాలయం కట్టింది బీఆర్ఎస్ పార్టీ. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను అడుగుతున్నా.